గివవేలో 3 రహస్య బాక్సులు ఉన్నాయి. ప్రతి బాక్సులో ఒక ప్రత్యేకమైన బహుమానం దాగి ఉంది. మొదటి బాక్స్ మెరిపించింది. అందులో బంగారమా లేదా నీ కష్టంతోనే వెలిగేదా? నీ కష్టమే దాన్ని నిజమైన బంగారంగా మార్చుతుంది. రెండో బాక్సులో చిట్టి ఉంది. నువ్వు ఎక్కడికైనా వెళ్ళినా నీతోనే ఉంటుంది, కానీ తగ్గదు. ఎంత వాడుకున్నా తగ్గదు. అదే నీ భవిష్యత్తు వెలిగిస్తుంది. మూడో బాక్స్ చివరి బాక్సులో రాసి ఉంది, ఇది లేకుంటే జీవితం చీకటి, ఇది ఉంటే ఏ తలుపు మూసివేయలేదు. SuspenseGiveaway కామెంట్స్లో 3 ఆన్సర్స్ రాయండి. వాటిలో సరి అయినది రాసిన వారిలో ఒకరికి Gift ఇస్తాం. మరి ఆ అదృష్టవంతుడు ఎవరో తర్వాత వీడియోలో ప్రకటిస్తాం.